Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి మార్కెట్ ధర ఎలా ఉందో వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నా ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. 31వ తారీఖు 3వ నెల 2025 సోమవారం వచ్చేసి మార్కెట్ ధర తెలుసుకుందాం. సన్నము, నాజూకు, మీడియం సైజ్ వచ్చేసి రేట్లు అయితే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే ఉంది. అలాగే సెకండ్ క్వాలిటీ వచ్చేసి 120 నుంచి 180 వరకు అయితే ఉంది. అలాగని ఫస్ట్ ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి 200 నుంచి 220, 30 వరకు అయితే ఉన్నది. ఇదంటే ఈ వీడియో. మన మరిన్ని మంచి ఎంత ముందుగా వచ్చే వీడియోల కోసం సబ్స్క్రైబ్ అయితే చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే. ఇది ఇవాళ video. Please like and subscribe చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Please subscribe.